అమ్మ లేదు, అమ్మ లేదు. నిజమేరా? ఏంటి పట్టుకెళ్తారు లోనకే? అమ్మ బట్టలు కొంటాకి వెళ్ళింది. లేదు.
నేను మా ఆవిడ నేను మా ఆవిడ దగ్గరికి వెళ్తా, డబ్బులు లేక నా దగ్గర వెయ్యి రూపాయలు తీసేయండి. నేను ఇస్తానులేరా ఎక్క, ఈ నాలుగు వేలు పంపేరా అన్నాను. నేను అన్నీ ఫోన్ చేశాను కదా నేను. ఆ? నేను ఏడాది నాలుగు నాలుగు వేలు ఇచ్చే ఏదైనా అడిగిందంటే నీ దగ్గర నుంచి ఫోన్ చేశాను.
ఆదిత్య రండి, అరే స్నానం చేసి హోంవర్క్ రాసుకుందరు కానీ రండి. ఆదిత్య రండి. అక్కేదిరా రా, వస్తున్నావా?
నేను స్కూల్ పోయికి వెళ్తున్నాం కదరా ఈ నాలుగు వేలు.
రా రా. కోత ఉల్లిపాయలు మొలక మొలకాయలు తీసుకుంటావా?
కూరగాయలు వచ్చినాయి తెస్తాను.
బేగ తీసుకో. ఒరే అమ్మ మొలక
మంచినీళ్ళు ఎన్ని ఎన్ని తాగినా చెప్పరా? ఎన్ని?
దా, నువ్వు బుక్కులు తిను. అక్కకి హోంవర్క్ ఇవ్వాలి, అక్కకి ఎగ్జామ్స్. నువ్వు చక్కగా బుక్కులు తీసుకుని మొత్తం హోంవర్క్లను రాసేస్తే లోన ఫ్యాన్ గాలిలో రాసుకుంటావా? వెళ్ళు. ములక్కాయలు తీసుకుంటారు రేపటికి. ఏ రాయరా ఆదిత్య, తీయి బుక్కులు తీయి, తీయాల. కింద కూర్చో, అక్కడ కాదు కింద కూర్చో. రా, అక్కడ కాదు కింద కూర్చోరా, ఇక్కడ కూర్చో. అనగాని కాదు, మంచం మీద కూర్చోకూడదు. దా ఇటు వచ్చా అమ్మా, ఇక్కడ కూర్చో. పెన్సిళ్ళు ఇందాక పెన్సిల్ తెస్తాం మర్చిపోయాను, కొద్దిసేపు నాకు వెళ్ళి తెస్తారా?
ఎన్ని పెన్సిల్ అది?
ఇదేంట్రా ఎంత చిన్న చిన్నవి ఉన్నాయి? పెన్సిల్ మర్చిపోయాను ఇందాక, లేకపోతే ఈ పాటికి. ఇంక ఇది తిప్పు దీన్ని.
తిప్పేది లేదు.
చాక మరి ఇది.
లేదు.
ఈ పిచ్చి పిచ్చి అన్నీ ఇందులో పెట్టుకున్నాడు నాయన. చాక మరి దాయలి మన తీసాక మన తీసాక బీరువాలోదే.
అది నేను ఎలా చెక్కుంటే కింద పడిపోతుంది.
మరి ఏం చేద్దామని యాస్మినే చాకమరి ఇడిదే అమ్మ చాకమరి ఇడిదే ఎల్లు రేయ్ కుదురు కూర్చునివా, కుదురు కూర్చో.
కింద పడి
చాకమరి అంటే అమ్మ
చెప్పడానికి లేదు.
ఉంది వెళ్ళరా, ఓసారి చెట్టుకుని ఇచ్చేస్తాడు వెళ్ళు బేగరా.
బాబు.
దీని బుక్కులు తీ నువ్వు బుక్స్ది ఇడిదే.
ఇంకో తీసినా.
అమ్మోయ్ పుస్తకాలు అంటే ఎంత నీట్గా ఉండొస్తున్నా. అదిగో అక్క దగ్గర ఉంది తీసుకో. ఇందా నువ్వు అక్కడ లేకమ్మా, ఒంటి మీద బట్టలు అక్కడ లేక ఎడంకెళ్ళి బట్టలు వేసుకెళ్ళి.
అయితే ఇటు అయితే ఇటు అయితే ఇటు.
ఇదిగో రాయ్, అక్షరాలు చెప్పుకుంటా రాయాల.
అయితే ఇట.
రాయ్ చెప్పు అక్షరం పేరే.
అయితే it.
అది కూడా రాసి పక్కదే. హెచ్
H
ఈ హి.
G H H H.
Roy మళ్ళీ రాయ్. Roy అంతే
I T hit.
గట్టిగా.
I T it.
నోట్లో ఏడ పెట్టుకున్నా? టీ ఎక్కడ రాస్తావా? పైన కాదు ఈ గళ్ళ రాయాలా. సరిపోయి
ఏది బా.
పోయిందంటే అది
పోలే.
ఎన్ని తెచ్చావే మొత్తం?
మూడు.
బంగాళదుంపలు ఎంత తెచ్చా?
పది.
పది కదే, పావు కేజీ అర కేజీ?
పావు కేజీ పది.
పావు కేజీ పది. ఇదంతా ఫ్రై అయితే ఎంత అవుదా?
ఎంత అవ్వదు.
పట్టుకో పట్టుకో. ఇదన్నట్టు కాదని కాదు.